ఎవరు అల్లరి చేయొద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రెడ్డి ఏంటి అభ్యంతరం?
Q R code.
కొంచెం అంటాను ఉంటాను, ఓకేనా? జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, రేపు జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు విజయవాడ దగ్గర గన్నవరం దగ్గర జరగబోయే భారీ హైందవ శంఖారావం బహిరంగ సభకి హిందూ బంధువులందరికీ, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులందరికీ మా యొక్క ఆహ్వానం ఇదే. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హిందువులు ఈ తెలుగు నేలపై, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల్ని ఈ దేవాదాయ శాఖ నుంచి విడిపించాలనేటువంటి ప్రధాన కోరికతో, ప్రధానమైన డిమాండ్తో మనం ఈ హైందవ శంఖారావం పెద్ద కార్యక్రమం మనం లక్షలాదిగా వచ్చి ప్రపంచానికి, ప్రభుత్వానికి, కోర్టులకి మన యొక్క కోరికని మనం విన్నవించి తద్వారా దేవాలయాల్ని దేవాదాయ శాఖ కబంధ హస్తాల నుంచి విడిపించుకుని మన ధర్మాన్ని మనం స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవడానికి, మన దేవాలయాన్ని కాపాడుకోవడానికి మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చుదాం. లక్షలాదిగా వచ్చి మన మద్దతు తెలుపుదాం. వచ్చే లోపులో మీరందరూ చేయాల్సిన పని, క్యూఆర్ కోడ్ ఇక్కడ ఉంది, అలాగే మీకు నెట్లో కూడా దొరుకుతుంది. లేదు అంటే తొంభై రెండు నాలుగు సున్నా సున్నా ఒకటి ఐదు మూడు మూడు ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే అక్కడ స్కాన్ అయ్యి మీ పే మీ మీరు అక్కడ పాల్గొంటున్న విషయం అక్కడ రిజిస్టర్ అవుతుంది. అందువల్ల మరొకసారి చెప్తున్నా అండి, nine two four double zero one five triple three, nine two four double zero one five triple three ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి. లక్షలాది మంది రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ అయిన వాళ్ళందరూ ఆ రోజు రండి. జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు కేసరపల్లి విజయవాడ దగ్గర గన్నవరం దగ్గర బహిరంగ సభ, భారీ బహిరంగ సభ హైందవ శంఖారావం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో తెలుగు నేల మీద ఉన్నటువంటి హిందూ బంధువులందరూ లక్షలాదిగా అక్కడ సమీకృతమై మన యొక్క ధార్మిక శక్తిని మనం చూపించాలి. ఎందుకంటే ఎడారి మతాల ప్రభావం మన రాష్ట్రంలో చాలా విపరీతంగా ఉంది. మన ధర్మం చాలా నిర్లక్ష్యం కావించబడుతూ ఉంది. గుర్తుపెట్టుకోండి, జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు కేసరపల్లి విజయవాడ దగ్గర గన్నవరం భారీ బహిరంగ సభ హైందవ శంఖారావం విశ్వ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మనం అంతా కలుద్దాం, మన శక్తిని చూపిద్దాం, మన శక్తి ప్రదర్శిద్దాం, మన ధర్మాన్ని రక్షిద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
హిందువుల దీక్ష దేవాలయాల రక్ష, హిందువుల దీక్ష, హిందువుల దీక్ష, హిందువుల దీక్ష, హిందువుల దీక్ష. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
వచ్చినా రాకపోయినా వాళ్ళు ఈ ఉద్యమానికి మద్దతు ఇస్తున్నట్టుగా స్కాన్ చేసి పంపించవచ్చు.
ఇంటి దగ్గర ఉండి మద్దతు తెలపాలి. అంటే మిస్డ్ కాల్ ఇస్తే లింక్ వస్తుంది, పేరు ఊరు పేరు ఇచ్చి నమోదు చేసుకోండి.
వచ్చిన కోట్లాది మంది మద్దతు ఇవ్వాలి, మనం
ఎస్,
నమోదు చేసుకొని.
లక్షలాది మంది అక్కడ చేరాలి.
ఈ కార్యక్రమం విషయంలో మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, రాలేని వాళ్ళు కూడా ఉండొచ్చుగా. రాలేని వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడానికి శరీరం లేదా పరిస్థితి అనుకూలించకపోయినా మీరు పరోక్షంగా మద్దతిచ్చి మేమంతా ఉన్నాము, హిందువులుగా కలిసి ఉన్నాం అనేటువంటిది మనం అందరికీ చెప్పాలి. కాబట్టి ఈ క్యూఆర్ కోడ్కి మీరు స్కాన్ చేసి మీ యొక్క పేరు ఊరు తెలియజేస్తే ఇంతమంది ఈ కార్యక్రమం వెనకాల ఉన్నారు, హిందువులు కలిసి ఉన్నారనే విషయం ప్రపంచానికి తెలుస్తుంది. కాబట్టి రాలేని వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని మద్దతు తెలుపుతూ స్కాన్ చేయండి.
ఇంకా ఇస్తాను.
లేదా నెంబర్ మరోసారి చెప్తున్నాను, తొంభై రెండు నాలుగు సున్నా సున్నా ఒకటి ఐదు మూడు మూడు. భారత్ మాతాకి.
ధన్యవాదాలు స్వామి.
చక్కెర
స్టిక్కరే
బాగుంది. స్కాన్ పెట్టే.
డేటు అలా కాదు, డేటు ఇది ఉండదు, అలుపెరగని పోరాటం మీలాగానే. అది ఎప్పుడు మనం విముక్తి కలిగితే అప్పుడు వరకు చేస్తూనే ఉంటాం పోరాటం.
ఎస్ ఎస్ ఎస్
శంకర్కి ఇచ్చాను, ఎక్కడైతే వీలైతే అక్కడ ఫాలో చేయండి.
మంచి పని కదా. రైట్ నాన్న, ఇది అప్లోడ్ చేసి తొందరగా.